ZB9 news కి స్వాగతం. కరీంనగర్ పట్టణంలోని 34వ డివిజన్ ఎంఐఎం కార్పొరేటర్ అభ్యర్థి ఖాజా మజారుద్దీన్ పతంగ్ గాలిపటం గుర్తును భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ ప్రజలను కోరారు.
అస్సలం అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ప్రియమైన నా కుటుంబ సభ్యులైన ప్రజలకు, గత 20 సంవత్సరాలుగా నేను మీ మధ్యలో ఉంటూ సంఘ సేవనే నా లక్ష్యంగా చేసుకొని పనిచేస్తున్నాను. రేషన్ కార్డులు లేని పేదలకు సాయం చేయడం, ఇల్లు లేని వారికి ఇంటి కల నెరవేర్చడం, పోరాడడం, మురికి కాలువలు, ప్రజా సమస్యలపై అధికారుల దగ్గర వెళ్ళి మీ గొంతుగా నిలబడడం, ఇవన్నీ ఏ పదవి లేకుండానే మీ నమ్మకంతో చేశాను. నేను ఎప్పుడు మీకు దూరంగా లేను. మీ కష్టాల్లో మీతోనే ఉన్నాను, మీ ఆనందంలో భాగమాను. ఇప్పుడు అదే సేవాభావంతో మీకు ఒక మంచి నాయకుడు మరింత బలంగా సేవ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చినాను. మీ సేవను ఇంకా నిబద్ధతతో, నిజాయితీతో చేస్తానని మాట ఇస్తున్నాను. మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ సేవకుడిగా ఆశీర్వాదం కోరుతున్నా. ఎండి ఖాజా మజారుద్దీన్, 34వ డివిజన్ ఏఐఎంఐఎం అభ్యర్థిగా నిలబడ్డాను. నన్ను ఆశీర్వదించగలని కోరుతున్నాను.